AK న్యూస్ కు స్వాగతం. ఈ రోజు మనం మండల కేంద్రమైన చాగలమర్రిలో గత రెండు వారాల క్రింద పింఛన్ తీసేసినారనే అపోహతో ఒక ఆయన అయితే ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారి ఆదేశాలతో రాష్ట్ర మైనారిటీ ఉపాధ్యక్షులు ఎంఎస్ అన్సర్ బాషా గారి చొరవతో ఎండిఓ సార్ గారు వచ్చి ఈ రోజు నిలిచిపోయిన పింఛన్ను మళ్ళీ ఆయనకు ఇప్పించడం జరిగింది. మనతో అన్సర్ అన్న గారు ఉన్నారు. మరికొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. అలాగే ఎండిఓ సార్ గారు ఇక్కడే ఉన్నారు. సార్ చెప్పండి, ఈయన ఒక అపోహ ఎవరో క్రియేట్ చేసిన అపోహతో ఆ రోజు అయితే సూసైడ్ కు అటెంప్ట్ చేశారు. దాని మీద మీ స్పందన చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఉన్నది లేనిది కల్పించి చెప్పి ఏదో మసిపూసి మారేడుకాయ చేసి అన్నట్టు చేసే గవర్నమెంట్ కాదు ఇది. అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఉంది. వైసీపీ గవర్నమెంట్లో అనర్హులకు కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ అనర్హులకు ఎవరైతే బాగుంటారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాన్ని దాన్ని పరిశీలించాలనే ఉద్దేశంతో పరిశీలించినారు. పరిశీలిస్తానే ఏదో పోయిందనే ఒక అవాకులు చవాకులు చెప్పి వాళ్ళు చేసే రీల్స్కి, వాళ్ళు చేసే తప్పులకి ఈ రోజు ఇలాంటి అమాయకులు బలవుతారు. ఇతను టయానికి మనకు వైద్యం వైద్యం అందుబాటులో ఉండి అతనికి వైద్యం అందడంతో ఇతను బతికాడు. మీరు చెప్పే మాటలకు, మీరు నేర్పించే మాటలకు వీళ్ళు చేసే అయితే కానీ ఏదైనా జరిగింది, ఇతని ప్రాణాలే పోయి ఉంటే ఎవరు దానికి సమాధానం చెప్తారు? ఎవరు దానికి బాధ్యత వహిస్తారు? కాబట్టి వైసీపీ వాళ్ళకి చెప్పేది, ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. మీలాగా ఒక పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు ఐదు సంవత్సరాలు తీసుకోం మేము. ఒక్కసారి అనుకుంటే నేను సర్పంచ్గా ఉన్నప్పుడు రెండు వందల యాభై పింఛను వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి మూడు వేల దాకా తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఆయన కుంటుతూ మూడు వేలు చేసేదానికి కుంటుతూ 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 ఒకటిసారి ఈయన మన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు తీసుకున్నాడు. ఈయన ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడేం ఎన్నికలు లేవు, అయినా కానీ ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచి ఈ నాలుగు వేల రూపాయలు మామూలుగా వితంతు వృద్ధాప్య పింఛను, ఇలాంటి వికలాంగులకు ఆరు వేల రూపాయలు పింఛను పింఛను ఇవ్వడం జరిగింది. ఇదే జగనన్న ప్రభుత్వంలో ఏమైంది? వికలాంగులకు, వృద్ధాప్యాలకు, వితంతువులకు అందరికీ ఒకటే పింఛను ఇచ్చారు. అలా కాదు, ఈ వికలాంగులు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కాబట్టి వీళ్ళు వీళ్ళ వికలాంగులు అనేది చెప్తారు, దివ్యాంగులు కాబట్టి వీళ్ళు సరిగా అందరిలాగా పనిచేసుకోలేరు అని చెప్పేసి పింఛన్లో వ్యత్యాసం చూపించాడు మన చ- చంద్రబాబు నాయుడు గారు. అందుకని వీళ్లకు ఆరు వేలు పింఛన్ ఇచ్చారు. అది పూర్తిగా కదలలేని వాళ్లకు పదివేలు పింఛన్ కూడా మంజూరు చేయడం జరిగింది ఈ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ మంచి గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ పని చేసే గవర్నమెంట్, మీలాగా పని చేయకుండా మాటలు చెప్పే గవర్నమెంట్ అయితే కాదు. ఇది మీరు గమనించాలి. ఇలాంటి యొక్క ప్రచారాలు, దుష్ప్రచారాలు చేసి ఇలాంటి వాళ్ళను బలి చేయొద్దని చెప్పి మీకు మరీ మరీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
చూశారు కదా, చెప్పుడు మాటలు విని ప్రభుత్వం మీద అపనిందలు వేయడం కన్నా అర్హులైన పింఛ అర్హులైన అందరికీ పింఛన్లు ఇవ్వడంలో ఇది మంచి ప్రభుత్వం అని రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షులు ఎంఎస్ అన్సర్ బాషా గారు అయితే చెప్పారు. రోజు అతను హాస్పిటల్లో ఉన్నప్పుడు అన్నగారు ఫోన్ చేస్తానే వెంటనే రెస్పాండ్ అయ్యి హాస్పిటల్ వరకు వచ్చారు. మీరు ఇంత ముందు వీడియోలో నా ఛానల్లో చూసింటారు. సార్ చాలా thank you sir, ఆ రోజు మీరు స్పందించిన తీరు అమోఘం. అలాగే అతనికి వచ్చి ఆ టైంలో కూడా ధైర్యం చెప్పిపోయారు. ఈ రోజు మీరు చెప్పినట్టే మళ్ళీ అతని పింఛన్ అతనికి ఇప్పించారు. ఒక అపోహలో భయపడి అతనైతే తాగాడు సార్. దీని మీద మీ స్పందన సార్?
అందరికీ నమస్కారం అండి. మన గౌరవ కలెక్టర్ గారి మేడానికి ఆ రోజు జరిగిన ఇష్యూ ఆమె మేడం గారు నోటీసు తీసుకెళ్లాను. మేడం గారు వెంటనే డిఎంహెచ్ఓ గారితో అందరితో మాట్లాడారు. అతనికి వెంటనే ధైర్యం చెప్పమని చెప్పే హామీ ఇచ్చారు. అట్లనే సకాలంలో కరెక్ట్గా అతనికి రికవరీ గారికి కావాల్సిన వైద్య ఏర్పాట్లన్నీ కూడా చేశారు. కలెక్టర్ మేడం గారు సకాలంలో అన్ని చర్యలు తీసుకోవడంతో ఆ రోజు అతను రికవరీ అయ్యాడు. తప్పకుండా అండి, ఎవరు ఎట్లా తొందరపడి చిన్న చిన్న విషయాలకు చేసుకోవాల్సి అవుతుందో, ప్రభుత్వం ఒకవేళ ఎవరైనా వెళ్తే కూడా పునఃపరిశీలనకు మళ్ళీ అప్పీల్కి అవకాశం ఉంది. మనం అందరికి కూడా తెప్పించి అందరికి అప్పీల్ కూడా అవకాశం కల్పించినాము. అందరూ కోలుకున్నాడు. ఆ భగవంతుని దయ వలన ఆ కలెక్టర్ మేడం గారు సకాలంలో ఆ వైద్య సహాయానికి అన్ని ఏర్పాట్లు చేయడం వల్లనే అతను కోలుకున్నాడు. అందరికీ నా తరఫున ధన్యవాదాలు.
ఇది అందరూ.